Reddy distribute chairman. 4వ మైల్ నుంచి ఊట్కూరు 19వ బాతికి దాకా నేనే డిస్ట్రిబ్యూట్ చైర్మన్. మేము ఎన్నికయ్యి సంవత్సరం కరెక్ట్ గా సంవత్సరం అయింది. ఈ రోజుకి మేము ఇప్పుడు పనులు చేసి ఉన్నా కూడా బిల్లులు వచ్చిందే లేదు. ఇక్కడ లస్కర్లకు చూస్తే 3 సంవత్సరాల నుంచి వాళ్ళకి పాపం డబ్బులు రాలేదు. మొన్న ఏదో కొంత పోరాడితే ఎస్సీ గారు, ఈ గారు అందరూ కలిసి కొంత ఒక 3 నెలలు వచ్చినాయి. దాంట్లో కూడా అతనికి ఇచ్చారు. కానీ రావాల్సి ఉంటే రేపు వస్తాయి తీసుకో, అంతేగాని ఈ ఆరోపణలు చేయటం మటుకు మంచి పద్ధతి కాదు. అదేమంటే శంకరయ్య మీద, పార్థసారథి ఏఈ మీద, మన సురేష్ మీద, వీళ్ళందరి మీద లేనిపోని ఆరోపణలు చేసి బిల్లులు వచ్చేసి తిన్నారు, బిల్లులు వచ్చేసి తిన్నారు, ఏదో ఒక ఎంబుకు తీసి చూపించు వాళ్ళు తిన్నారని చెప్పి మేమే ఖండిస్తాం. ఒక డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ నేను ఖండిస్తా. నువ్వు ఏం లేకుండా ఏదో ఆరోపణలు చేస్తే అది బ్లాక్ మెయిల్ కిందకు వస్తుంది. దానికి మంచి పద్ధతి కాదు. ఇది చాలా దూరం పోద్ది. ఇక్కడికన్నా ఉపరించుకో ఏదైనా జరిగితే.